నాకు కావాల్సింది ఇక్కడ పంప్ సెట్ పెడతాం అక్కడ పెట్టినప్పుడు దాన్ని కూడా ప్యానల్స్ పెట్టి సస్టైనబిలిటీ తీసుకొని నెట్ జీరో ఏది వేస్ట్ కాదు ఏది బయట సెల్ఫ్ సెలెస్ట్ ఓన్లీ మార్జినల్గా మైక్రో న్యూట్రియంట్స్ ఒకటి తప్ప ఇక్కడ ఒకే సప్లీ ఒక చోట నీళ్ళు ఎక్కువ అయినందుకు అలా సిన్నస్కి గంబోసి ఎయిర్ఫుల్ అవుతాయి దిస్ ఇస్ ద బెస్ట్ స్టార్టర్ ఏ టైంలో వన్ అవర్ అయితే వన్ అవర్ మేము రికమెండ్ చేస్తాం సార్ ఆటో ఆఫ్ అవుతుంది మీరు పని చేయండి అది కూడా ఆటో విల్ డెవలప్ ఆటో ఆటో డెవలప్ చేసి ఓవర్ ఎ పీరియడ్ ఆఫ్ టైం చెక్ చేసి మాస్టరైజ్ ప్రోగ్రామింగ్ లో మాస్టరైజ్ చేస్తే ఈ ఒక గంటే దాని గంటే అవసరం ఆటోమేటిక్ చేస్తారు డెఫిషియన్సీ గా ఉంటే దాన్ని ప్రోగ్రామ్ ఇంక్రీజ్ చేస్తారు ఇట్ విల్ బి సెట్ ఆటోమేషన్ లో ఇవన్నీ పర్ఫెక్ట్ గా చేసి కొంతమంది మనుషులను ఇప్పుడు ఎట్లా మనం కన్సల్టెన్సీ పెట్టాం వాళ్ళందరికీ ట్రైన్ చేసి పర్ఫెక్షన్ కాస్ట్ తీసుకుంటుంది ఉండాలి ఇంకొకటి కూడా చేయించు మీరు మంత్లీ సెటిలైట్ ద్వారా డేటా తీస్తున్నాం అందులో కూడా సాయిల్ మా వస్తే దానికి మీ ప్రోగ్రామ్ కి కరెక్ట్